గేదెలకి నైట్ టైం దోమలు కొడతాయని చెప్పేసి దోమతెర కొట్టాలని చెప్పి ఏర్పాటు చేసింది తమ్ముడు. ఇవి ఈ దూడలు కనిపిస్తున్నాయి కదా, ఇవి మొత్తము ఆల్రెడీ ఒక షెడ్ కట్టాడు, వేరే షెడ్ కనిపిస్తుంది కదా, దానికోసమే దానికోసమే కడుతున్నాడు. నేను కూడా హెల్ప్ చేస్తా. అది మొత్తం సెట్ చేసిన తర్వాత వెళ్తా నేను. దోమతెర, ఈ దోమతెర ఇంతకుముందు మా మేనమామ మిరప మొక్కలు పెంచడం కోసం పైన వర్షం పడకుండా దాన్ని పెట్టాడు. ఇప్పుడు ఈ సంవత్సరం లేదు కాదు, నాకు ఇచ్చాడు. అందుకే అయ్యో గేదెల చెట్టుకి ఆనుకొని బోడకాకర చెట్టు కూడా ఉంది. ఒకటే చెట్టు, చాలా పెద్దదనమాట. మొత్తం పిందె స్టేజ్లో ఉంది ఇప్పుడు, కనిపిస్తున్నాయి కదా. కానీ చాలా పూత పిందె. ఎండాకాలం మొలిచింది ఇది ఏప్రిల్లో. ఏప్రిల్లో ఒక వర్షం పడింది అన్నమాట పెద్దది. ఆ వర్షానికి మొలిచింది. కానీ ఈ పాటి కాయాలి, ఏదో ప్రాబ్లం ఉందని చెప్పేసి ఈ పిందె మొత్తము పండిపోయి రాలిపోతుందంట అమ్మ చెప్పింది. ఈ వైర్ ఎందుకంటే దోమతెర ఇవి ఉన్నాయి కదా, ఈ కడ్డీలు గీసి కట్టాలన్నమాట. ఈ గ్యాప్స్ కూడా ఈ గ్యాప్స్ కూడా ఫిల్ కావాలి.
పైన కట్టాలి.
ఇక్కడ ఇక్కడ కట్టాలండి.
అవును,
పైన పైన రాడ్ ఉంటుంది, దానికి వేసి కట్టడం వల్ల ఈ గ్యాప్స్ కూడా ఫిల్ అయిపోతుంది. ఫిల్ అయిపోయి దోమ లోపలికి వెళ్ళకుండా.
పైన రాడ్డు కాదు, ఇవి ఉన్నాయి కదా, ఇవి ఉన్నాయి కదా ఒగ్గీలు, ఈ ఒగ్గిలకేసి పైన పక్క కడితే ఈ సందులోంచి కూడా దోమ రాకుండా ఉంటుంది.
అవును,
దానికి చేసిన మైనస్ ఏంటంటే కింద పైపు కట్టడం వల్ల లోపలికి దోమలు పోతున్నాయి. ఇది దాన్ని కూడా ఈరోజు సరి చేయాలి.
ఓకే. చిన్న కొంచెం లూజే కట్టు, టైట్ అంటే అలా లూజ్ ఉండాలి.
ఇలా కడితే ఏంటంటే ఈ పైనుంచి వెళ్ళే దోమ కూడా ఆగిపోయింది. పైనుంచి కూడా దోమలు రాకుండా మొత్తం క్లోజ్ అయిపోయింది. అదే కింద పక్క కడితే ఏంటంటే ఆ గ్యాప్లోంచి దోమలు వస్తున్నాయి. కింద పక్క కడితే
అది ఇప్పుడే చిన్న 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 వర్షపు చినుకులు స్టార్ట్ అవుతున్నాయి. ఈ వర్షం పెద్దదయ్యే వరకు పూర్తి చేయాలి దీన్ని మనం.
ఓకేనా? కట్టి కట్టుకుంటే అది ఆటోమేటిక్ లూజ్ వచ్చింది.
ఒక పక్క పూర్తయింది, రెండో పక్క అంటే దీని వైపు దీనికి మొత్తానికి మూడు మూడు వైపులే కట్టేది మనం. ఈ రేకులు ఉన్నాయి కదా, ఈ రేకులు ఊడిపోకుండా వేసిన ఒగ్గిలకి కడుతున్నాం అనమాట పైన. ఎందుకంటే పైనుంచి దోమ దూరదు, ఇక్కడున్న ఈ ఈ గ్యాప్లోంచి కూడా దోమ రాకుండా ఉంటుంది అనమాట. ఇదా మేము చిన్నప్పుడు కోళ్ళు బాగుండే ఇంట్లో, దానికి జ్ఞాపకార్థంగా పెట్టినట్టే అనుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటివి ఇప్పుడు మేము వాడట్లేదు, ఉన్నాయి అమ్మాయి చాలా వరకు, కానీ మేము వాడట్లేదు. ఇప్పుడైతే కోళ్ళు చాలా తక్కువ నాటుకోళ్ళు. దానికోసం సపరేట్గా మేము ఒకటి బోన్ చేయించాము, అందులోనే మేము వాటిని వేస్తున్నాం. ఇదేంటంటే గుర్తుకుంటుందని చెప్పేసి పెట్టాము. ఇది ఒక దిష్టిలాగా అనమాట, అంటే పాడైపోయింది ఇంట్లో ఉంది కదా, గేదెల దగ్గరికి దిష్టిలాగా ఉంటుందని ఇది పెట్టాం. దాకా వచ్చింది. చెప్పాను కదా కోళ్ళగుడు కోడి పొదుగుతుంది అనమాట. అమ్మో నాలుగే. ఇదొకటి జాతి గుడ్డు. గుడ్లు పెడుతుందా మమ్మీ?
కట్టట్లా పొదుగుతుంది.
పొదుగుతుందా? ఈ మూడు చాలా చిన్నగా ఉన్నాయి, ఇదో పెద్దగా ఉంది. మరి జాతి కోడి గుడ్డ లేకపోతే మొత్తం దీనియేనా?
లేదు, మొత్తం నాటుకోడి గుడ్డే.
సరే ఓకే.
పూట దోమలు బాగా కుట్టడం వల్ల దోమ కాళ్ళమ్మటి బాగా రక్తాలు కారుతున్నాయి. దానివల్ల ఇది ఆలోచించాల్సి వచ్చింది. లేకపోతే పెద్ద ఇబ్బంది ఏం లేదు. కానీ ఇది షెడ్ కూడా మొన్న మొన్న కంప్లీట్ చేసినాం.
అవును, ఇంతకుముందు బాగా హైట్ తక్కువ ఉండేది, ఐదున్నర ఆరు అడుగులు ఉండేది అనమాట. ఒక రెండు అడుగులు లేపాము దీన్ని మొత్తం. ఎప్పుడో ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ కట్టిందనమాట. ఒక రెండు అడుగులు అంటే ఒకటి రెండు రెండు అడుగులు ఒకటిన్నర వరకు హైట్ లేపడం జరిగింది.
రెండు అడుగులు ఉంటుంది లేపింది.
ఈ పోల్స్ కూడా జాయింట్ వేసుకున్నాం.
ఇంత
ఈ పోల్స్ జాయింట్ వేస్తున్నాం.
ఈ హైట్ ఉండేదండి.
దీన్ని కూడా ఈ హైట్ ఉండేది, అంటే ఈ ఫస్ట్లో ఇదే హైట్ ఉండేది. కాకపోతే ఏం జరిగిందంటే మేము రోడ్డుకి లెవెల్గా మొత్తం మట్టి పోసుకొని రావడం వల్ల ఈ షెడ్ మొత్తం అప్పుడు ఇదే హైట్ ఉండేది. కాకపోతే ఏంటంటే ఈ హైట్ మొత్తం మేము మట్టితో మళ్ళీ నింపేసి మళ్ళీ కాంక్రీట్ వేసి మొత్తం చేసేలేకి ఈ హైట్ తగ్గింది. దానివల్ల దీన్ని లేపాల్సి వచ్చింది. నడుస్తూ ఉంటే ఈ సంవత్సరం చేసుకుంటే ఉద్దేశం లేదు, కానీ దీన్ని చేస్తూ ఉంటే దీంట్లో పని చేస్తూ ఉంటే తలకు తగలడం తగల తలకి తగలడం ఇలాంటివి జరుగుతున్నాయని చెప్పి హైట్ లేపినాం. లేకపోతే నెక్స్ట్ ఇయర్ చేద్దాం అనుకున్నాం ఈ వర్క్ అంతా కంప్లీట్.